Pratidhwani కి స్వాగతం. ఈ ఏడాది మంచి వర్షాలే కురుస్తాయని వాతావరణ శాఖ చెబుతున్న నేపథ్యంలో అన్నదాతలు ఖరీఫ్ పంటలపై గంపెడాశలు పెట్టుకున్నారు. అన్నీ ఉన్నా అల్లుడి నోట్లో శని అన్నట్లు వర్షాలు సమృద్ధిగా కురిసినప్పుడు కూడా రైతులకు పెట్టుబడి సాయం అందట్లేదు. విత్తనాలు, ఎరువులు, పురుగు మందులు, గోదాములు, మద్దతు ధరలు వంటి అనేక భయాలు రైతులను వెంటాడుతున్నాయి. ఈ నేపథ్యంలో ఖరీఫ్ సన్నద్ధత ఎలా ఉండాలి? రైతులు ప్రభుత్వాలను ఏం కోరుకుంటున్నారు? ఇదే అంశంపై నేటి Pratidhwani. ఇక చర్చలో పాల్గొంటున్న వారు పి జమలయ్య గారు, వ్యవసాయ ఆర్థికవేత్త, పోతినేని సుదర్శన్ గారు, తెలంగాణ రైతు సంఘం అధ్యక్షులు. జమలయ్య గారు, ఈసారి సకాలంలో రుతుపవనాలు రాబోతున్నాయి. సాధారణం కంటే ఎక్కువ వర్షాలు కురుస్తాయని కూడా వాతావరణ శాఖ చెబుతోంది. ఈ తరుణంలో ఖరీఫ్కు ప్రభుత్వం వైపు నుంచి ఎలాంటి సన్నద్ధత అవసరమంటారు?
ఈ సంవత్సరం వాతావరణ శాస్త్రవేత్తలు, పర్యావరణ ప్రముఖులందరూ కూడా వర్షాలు బాగా వస్తాయి, మంచి పంటలు పండేదానికి అవకాశం ఉంది అని చెప్పేసి చెప్తా ఉన్నారు. దీన్ని దృష్టిలో పెట్టుకొని ఖరీఫ్ ప్రణాళికని సన్నద్ధం చేయాల్సినటువంటి అవసరం ఉంది. నైరుతి ఋతుపవనాలనే కాదు, తెలంగాణ అయినా ఆంధ్ర అయినా ముందుగానే ఏప్రిల్ మే నెలలోనే రబీ కూడా పూర్తయిన వెంటనే మనం రాబోయే కాలంలో ఎంత భూమి ఉంది, ఎంత సాగు చేయాలి, ఏ పంట ఎంత సాగు చేయాలని చెప్పేసి క్షేత్రస్థాయిలో రైతాంగంతో మాట్లాడాలి. అప్పుడు ఉన్నటువంటి ధరలు ఏమిటి, ఏ పంట పండిస్తే మంచి ధర వస్తుంది, రైతుల ఆదాయాలు వస్తాయి, పెట్టి కనీసం పెట్టిన ఖర్చులైనా వస్తాయా రావని చెప్పేసి క్షేత్రస్థాయిలో అంటే గ్రామీణ ప్రాంతాల్లోనే వ్యవసాయ అధికారులు, రెవెన్యూ అధికారులు, ఉద్యానవన శాఖ అధికారులు వీళ్ళందరూ కలిసి గ్రామీణ స్థాయిలోనే ఒక పంటల ప్రణాళికను ఏర్పాటు చేయాల్సి ఉండే, కానీ అది జరగలేదు. రెండో అంశం ఏంటి, సాయిల్ టెస్టింగ్ చేయాలి. ఉదాహరణకి ఆంధ్రప్రదేశ్లో నాలుగు లక్షల సాయిల్ టెస్టులు ఏర్పాటు చేస్తామని అన్నారు, కానీ ఇప్పటికే జరిగి ఉండాలి. అంటే ఏ భూమిలో ఏ సూక్ష్మ పోషకాలు లోపం ఉంది, ఏ సూక్ష్మ పోషకాన్ని రైతుకు అందిస్తే వాళ్ళు దాని యొక్క లోపాన్ని సర్దిద్దుకోగలుగుతారు, పంటలు బాగా పెరుగుతాయని ఒక లక్ష్యం ఉండాలి. కానీ ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ కనుక పరిశీలిస్తే వ్యవసాయ శాఖ వాళ్ళు నాలుగు లక్షల మట్టి నమూనాలు మేము సేకరిస్తామని చెప్తున్నారు. ఎప్పుడు సేకరిస్తారు? పంటలు వేసిన తర్వాత సేకరిస్తే ఏం ప్రయోజనం? ఒక చెప్పాలంటే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పటి వరకు వాళ్ళు సాయిల్ టెస్టులు లేవు. సాయిల్ టెస్టులు చేస్తే దానికి కావాల్సినటువంటి సూక్ష్మ పోషకాలని అందించడానికి ఉన్న ప్రణాళిక రూపొందించాలి. దానికి ఒక ప్రణాళిక లేదు. ప్రతి సంవత్సరం జూన్లోనే మద్దతు ధరలు ప్రకటించేవాళ్ళు, కానీ ఈసారి ఇంతవరకు మద్దతు ధరలు ప్రకటించలేదు. అంటే మద్దతు ధరల ప్రస్తావన విషయానికి సన్నద్ధం కాలేదు.
సాయిల్ టెస్టింగ్లు ఏర్పాటు చేసి దానికి కావాల్సిన సూక్ష్మ ప్రణాళికలు ఏర్పాటు చేస్తామని చెప్పేసి దానికి కావాల్సిన సూక్ష్మ పోషకాలు అందించే విషయంలో సరైనటువంటి ప్రణాళికని వాళ్ళు రూపొందించలేదు. ఇంతవరకు మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి లీడ్ బ్యాంక్ వాళ్ళు రుణ ప్రణాళిక ప్రకటించలేదు. ఖర్చులు పెరుగుతూ ఉన్నాయి. వరి పంట ఎకరానికి ఈ సంవత్సరం యాభై ఆరు వేల రూపాయలు ఖర్చు అయింది. పత్తికి పెరుగుతూ ఉంది, మిర్చికి పెరుగుతూ ఉంది, అపరాలు కూడా పెరుగుతూ ఉన్నాయి, చెరుకు కూడా పెరుగుతూ ఉంది. ఏ పంట దాని పంటల్ని ఖర్చులు దృష్టిలో పెట్టుకొని ఫైనాన్స్ పెంచాలా, కానీ ఇంతవరకు ఎస్ఎల్బిసి వాళ్ళు ఆంధ్రప్రదేశ్లో ఇంతవరకు దాని రుణ ప్రణాళిక ప్రకటించలేదు. నాబార్డు వాళ్ళు ఏదో ఫోకస్ పేపర్ పేపర్ ప్రకటించి చేతులు దులుపుకున్నారు. మరి సీజన్ ప్రారంభమవుతున్నప్పుడు మౌలికమైనటువంటి అంశాలని ప్రణాళికలు రూపొందించి రైతులకి ఆశ కల్పించే పద్ధతుల్లో ఈ ఖరీఫ్ సన్నద్ధం అయ్యే పద్ధతులు ఈ ప్రభుత్వం కలపలేదు. నిన్న కాక మొన్న వ్యవసాయ శాఖ కమిషనర్ ఆంధ్రప్రదేశ్ సంబంధించి ఆయన ఒకటి ప్రకటించాడు, రాబోయే ఖరీఫ్ సీజన్ను దాదాపు ఎనభై ఆరు లక్షల ఎకరాల్లో మేము పంటలు పండించాలనుకున్నాం. అదేవిధంగా అపర ఆహార ధాన్యాలు యాభై రెండు లక్షల ఎకరాల్లో, నూనె గింజలు పదహారు లక్షల ఎకరాల్లో, అదేవిధంగా అపరాలు ఒక ఎనిమిది లక్షల ఎకరాల్లో పండించాలని చెప్పేసి అనుకున్నాం. అట్లా పంటల సాగు ప్రణాళిక వేశారు, మా పంటల వారి కూడా ప్రణాళిక వేశారు, దిగుబడి లక్ష్యాన్ని కూడా వాళ్ళు దృష్టిలో పెట్టుకొని వేశారు. మరి రుణ ప్రణాళిక ఎందుకు ప్రకటించలేదు?
రైట్ సుదర్శన్ గారు, దేవుడు వరం అందించినా పూజారి వరం ఇవ్వలేదు అన్నట్లుగా వానలు సమృద్ధిగా పడుతున్నా ప్రభుత్వం నుంచి సహకారం అందకపోతే రైతుల పరిస్థితి ఏంటి?
రైతు రైతుగా వ్యవసాయానికి చేసే పని కంటే ప్రభుత్వం వ్యవసాయానికి చేయాల్సింది కొన్ని పదుల రెట్లు ఎక్కువ ఉంటుంది. ప్రభుత్వం పట్టించుకోకపోతే వ్యవసాయం చేయాలి అని అంటే అసలు ఈ రాష్ట్రంలో వ్యవసాయం ఏమిటి, వ్యవసాయ అవసరాలు ఏమిటి అనేటటువంటి దానికి ఒక ప్రణాళిక. ఈ రాష్ట్రం రెండు వేల ఇరవై ఒకటి నుంచి తెలంగాణ రాష్ట్రంలో వ్యవసాయ ప్రణాళిక లేదు. ఇరవై ఒకటి ఇరవై రెండు లేదు, ఇరవై రెండు ఇరవై మూడు లేదు, ఇరవై మూడు ఇరవై నాలుగు కూడా లేదు. ఇరవై నాలుగు ఇరవై ఐదుకి వ్యవసాయ ప్రణాళికని తీసుకొని వస్తాము అని చెప్పేసి ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం చెప్తా ఉంది. దీన్ని మనం ఆహ్వానించాల్సినటువంటి అవసరం ఉంది. వ్యవసాయ ప్రణాళిక కూడా ఏదో ఖరీఫ్ జూన్ నుంచి మొదలవుతుంది కాబట్టి మేలోనో ఏప్రిల్లోనో తయారు చేసుకునేటటువంటిది కాదు. ఒక దీర్ఘకాలిక ప్రణాళిక ఉండాలి. వ్యవసాయానికి సంబంధించి ఒక నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు ముందు చూపుతోని ప్లాన్ చేసుకుంటే కానీ ప్రభుత్వానికి కానీ అట్లాగే రైతుకు కానీ సరి అయినటువంటి మేలు జరిగేటటువంటి అవకాశం ఉంటుంది, ఉపయోగం జరిగేటటువంటి అవకాశం ఉంటుంది. ఉదాహరణకు మనం చూస్తే ఒకేసారి ప్రభుత్వం సీజను దగ్గరకు వచ్చిన తర్వాత వరి పంట వేయొద్దు అని చెప్పి గత ప్రభుత్వం ఒక సీజన్లో చెప్పింది. నువ్వు వరి పంట వేయొద్దు అంటే దానికి ప్రత్యామ్నాయం ఏమిటి? ఏ పంటలు వేయాలి? వరి సహజంగా మాగాణులలో వేస్తారు, మాగాణి భూముల్లో వేస్తారు. మరి ఆ మాగాణి భూముల్లో పండేటటువంటి ప్రత్యామ్నాయ పంట పంటలు ఏమిటి, దానికి విత్తనాలు ఏమిటి, దానికి ఎరువులు ఏమిటి, అది ఎక్కడి నుంచి తీసుకొని రావాలి, అసలు ఏ పంట వేస్తే ఈ ఆదాయం అంత వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది అనేది ఒక దీర్ఘకాలిక ప్రణాళిక లేకుండా అప్పటికప్పుడు ఇది వేయండి ఇది వేయొద్దు అని చెప్పేసి అని చెప్పేటటువంటిది ఉంటే రైతు ఒక అగమ్యగోచరమైనటువంటి పరిస్థితి, రైతుకి ప్రభుత్వానికి మధ్యన సమన్వయం లేనటువంటి స్థితి వస్తుంది. విత్తనాలు అట్లాగే ఎరువుల పరిస్థితి ఏమిటి, రైతు ఏం చేయగలడు దానికి సంబంధించి?
పద్దెనిమిది నుంచి ఇరవై లక్షల టన్నుల ఎరువులకు సంబంధించినటువంటి ప్రణాళిక, దానికి సంబంధించిన ముందు చూపు, ఆలోచన ఇవన్నీ ప్రభుత్వానికి ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ప్రభుత్వమే చేయాలి. ప్రభుత్వం అది చేయలేదనుకోండి, పంటకు ఎరువు అవసరమైనప్పుడు రైతు ఏమి చేయగలడు? అందుకని అదే కాదు, పంట పండిస్తాడు. పంట పండించిన తర్వాత ఆ పెట్టినటువంటి పెట్టుబడికి తగ్గ కనీస ధర, కనీస మద్దతు ధర, కనీస ధర అది వచ్చేటటువంటి పని ప్రభుత్వం చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. చీడపీడలకు సంబంధించినటువంటి పని ప్రభుత్వము పరిశోధన చేసి, ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో మనం చూస్తే మిర్చి గత మూడు సంవత్సరాల కాలం నుంచి రైతులు లక్షన్నర నుంచి రెండు లక్షలు, కొన్ని చోట్ల రెండున్నర లక్షలు కూడా పెట్టుబడి పెడతా ఉన్నారు. పంట చేతికొచ్చేటటువంటి తరుణంలో ఎర్రనల్లు వస్తూ ఉంది, తామర పురుగు వస్తూ ఉంది, ఏదో దోమ వస్తూ ఉంది, పంట మొత్తాన్ని నష్టపోతూ ఉన్నారు. ఐదు లక్షల ఎకరాల్లో వేశారు మిర్చి. దాదాపుగా మిర్చి వేసినటువంటి రైతుల్లో సెవెంటీ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ రైతులు పంట దున్నేసుకోవడమో లేదా అతి తక్కువ దిగుబడి, క్వింటాలు, రెండు క్వింటాలు, మూడు క్వింటాలు దిగుబడి రావడమో తప్ప వేరే స్థితి లేకుండా పోయింది. ఎట్లా దీని నుంచి బయటపడటము? రైతు ప్రభుత్వం ఆమోదించినటువంటి విత్తనాలు దుకాణాల్లో అమ్ముతూ ఉంటే తీసుకొని వచ్చి పెడతా ఉన్నాడు. ప్రభుత్వం లైసెన్స్ ఇచ్చినటువంటి దుకాణాల్లో ఎరువులు, పురుగు మందులు అమ్ముతూ ఉంటే తీసుకొచ్చి పెడతా ఉన్నాడు. తాను పొలంలో ఎంత చేయాలో అంత చేస్తూ ఉన్నాడు, అంతకంటే ఎక్కువ కష్టపడి పంట పండించడం కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. కానీ ఇది ప్రభుత్వం కదా చేయాల్సింది. ఈ దీన్ని నివారించడానికి ఈ వ్యవసాయ శాస్త్రవేత్తల్ని, ఇతర దీంట్లో అనుభవం ఉన్నటువంటి వాళ్ళని, వీళ్ళందరినీ ఉపయోగించి పరిశోధన చేసి దీన్ని ఎట్లా నివారించాలి, ఈ చీడపీడల నుంచి రైతుని పంటల్ని ఎట్లా కాపాడాలి అనేటటువంటి ప్రభుత్వం ఆ పని ప్రభుత్వం చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. రుణ ప్రణాళిక ఏమిటి? బ్యాంకర్స్ కమిటీ సమావేశం పెడుతున్నారు, లీడ్ బ్యాంక్ ఒకళ్ళకి అప్పచెప్తున్నారు, వాళ్ళేదో ఫార్మల్గా సమావేశాలు పెడుతున్నారు, అంతా ఇంత మేము ఇస్తున్నాము అని చెప్పేసి అని చెప్తా ఉన్నారు. వాస్తవంగా నిర్ నిర్దిష్టంగా ఇరవై ఆరు శాతం, పద్దెనిమిది శాతం నుంచి ఇరవై ఆరు శాతం దాకా పంట రుణాలు ఇవ్వాలి అని చెప్పేసి అనేవి చట్టం చెప్తా ఉంది, నిబంధనలు చెప్తా ఉంది. దేనికి దేనికో ఇచ్చినటువంటి వాటిని అన్నింటినీ కూడా రైతు రుణాలుగా మార్చేస్తూ ఉన్నారు. కార్పొరేట్ కంపెనీలకి ఇచ్చేసి రైతు రుణాలు ఇస్తున్నాము అని చెప్పేసి అని చెప్తా ఉన్నారు. ఇట్లాంటి వీటన్నిటినీ సమన్వయం చేసి సరి అయినటువంటి వ్యవసాయ అభివృద్ధి, రైతుని నష్టపోకుండా కాపాడాల్సినటువంటి బాధ్యత, ప్రణాళిక ప్రభుత్వం దగ్గర లేకపోతే రైతు చేయగలిగేది ఏమీ లేదు.
ఓకే జమలయ్య గారు, తెలుగు రాష్ట్రాల్లో ఎరువుల లభ్యత ఎలా ఉంది? సబ్సిడీలో ఎరువులు అందించే ఏర్పాట్లు తగినంత స్థాయిలో జరిగాయా?
ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాలు సాయిల్ అంటే మట్టి నమూనాలను సేకరించి ఆ నమూనాల ప్రకారం తొమ్మిది సూక్ష్మ పోషకాలు కీలకమైనవి, ఆ పోషకాలు అందించాలి. రెండోది మన పంటలకు కావలసినటువంటి ఎరువులు, మన డిఏపి కానీ, ఎంఓయు కానీ, సూపర్ కానీ, యూరియా కానీ ఇలాంటి ఎరువులు అనేది చాలా అవసరం.
ఎందుకంటే పశువుల ఎరువులు తగ్గిపోతూ ఉంది, దానివల్ల రసాయన ఎరువుల మీదే రైతాంగం ఆధారపడుతూ ఉన్నారు. ఇందులో ప్రధానంగా కౌలు రైతులు కూడా కీలకంగా ఉన్నారు. ఇటువంటి ప్రతి సంవత్సరం ఎరువుల కొరత ఏర్పడుతూనే ఉంది. మరి గత ఐదు సంవత్సరాల్లో పరిశీలనగా చూస్తే ప్రతిసారి యూరియా కొరత ఏర్పడుతూనే ఉంటుంది, బ్లాక్ మార్కెట్కి వెళ్ళిపోతూనే ఉంటుంది. కానీ ఈ సంవత్సరం కూడా ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో మేము కనుక పరిశీలిస్తే ఇగో దాదాపు మేము ఇన్ని టన్నులు మేము తీసుకొచ్చాము, అందుబాటులో పెట్టాము, అట్టుంచుతున్నాం ఎట్టుంచుతున్నాం మాత్రం లెక్కలు మాత్రం చెప్తారు. లెక్కల వేరు, ఆచరణలో రైతాంగానికి అందుతున్నటువంటి ఎరువులు వేరు. రెండోది ఎరువుల ధరలు కూడా పెరిగిపోతా ఉన్నాయి. డిఏపి మీరు చూసే ఉంటారు, ఎనిమిది వందల యాభై నుంచి ఇప్పుడు పదకొండు వందలు పన్నెండు వందల రూపాయలు పెరిగినాయి. పదిహేడు వందలు కూడా కొన్ని ఎరువులు కూడా పెరిగిపోయినాయి. ధరలు విపరీతంగా పెరుగుతున్న నేపథ్యంలో సబ్సిడీ కూడా తగ్గిపోతూ ఉంది. రైతులు ఖర్చు పెట్టలేని పరిస్థితి ఏర్పడుతూ ఉంది. మరి రైతులు అందుబాటులో ఉంచడం ఒక భాగం అయితే, ధరలు పెరుగుతూ ఉంటే దాన్ని కంట్రోల్ చేయటం, నియంత్రించడం ప్రభుత్వ బాధ్యత అని ఆ ప్రయత్నం చేయటం లేదు. గ్రామీణ ప్రాంతాల్లో ఆ రైతు భరోసా కేంద్రాల ద్వారా మేము ఎరువుల్ని కొన్ని లక్షల టన్నుల్ని అందజేయగలుగుతామని చెప్పేసి ప్రభుత్వం చెబుతూ ఉంది. కానీ ఆర్బీకే కేంద్రాల్లో ఇచ్చేదానికి ముందే రొక్కం కట్టి ఎరువులు తీసుకోవాలి, అంటే డబ్బు కట్టి నగదు చెల్లించి. కానీ అప్పు చేయడానికి అవకాశాలు లేవు. మరి వాళ్ళ ప్రైవేటు ఎరువుల షాపులు, విత్తనాల షాపులు, పురుగు మందుల షాపుల్లో అరువు తెచ్చుకుంటాడు రైతు. అరువు తెచ్చుకోటి ఇవాళ సాగు చేస్తాడు. పెట్టుబడి సాయం మేము అందించి ఎరువులు, పురుగు మందులు ప్రాథమిక ఖర్చులు అధిగమించడానికి ఉపయోగపడుతుందని చెబుతూ ఉంది. కానీ ఇంతవరకు మే అయిపోయింది, జూన్ వచ్చింది, పెట్టుబడి సాయం రాలేదు. ఇప్పుడు భారం ప్రతి రైతుకు పదివేల రూపాయలు అదనంగా ఈ సంవత్సరం పడే అవకాశాలు కనపడతా ఉన్నాయి.
సుదర్శన్ గారు, తెలుగు రాష్ట్రాల్లో విత్తనాల విషయంలో రైతులు ప్రధానంగా ఎదుర్కొంటున్న సమస్యలేంటి సార్?
విత్తనాలకు సంబంధించి రైతులు ఎదుర్కొంటున్నటువంటి ప్రధానమైన సమస్య ఏమిటి అంటే నకిలీ విత్తనాల సమస్య. నకిలీ విత్తనాలని నివారించడానికి మేము కఠినమైనటువంటి చట్టాలని తీసుకొని వస్తూ ఉన్నాము. ఆ చట్టాలను ఉపయోగించి కఠినమైన చర్యల్ని చేపడతాము అని చెప్పేసి అని ప్రభుత్వాలు చెప్తా ఉన్నాయి. వాస్తవంగా ఈ రాష్ట్రంలో ఉత్పత్తి చేసేటటువంటి విత్తనాలని ఇతర రాష్ట్రాలతో పాటు కొన్ని దేశాలకి కూడా ఎగుమతి చేస్తూ ఉన్నాం. అమెరికా, చైనా, టర్కీ ఈ దేశాలకు కూడా ఎగుమతి అవుతూ ఉన్నాయి. కానీ ఈ రాష్ట్రాల్లో ఉండేటటువంటి రైతులు మాత్రం నకిలీ విత్తనాల బారిన పడి ఇబ్బందులకు గురి కావాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంది. గత రెండు మూడు సంవత్సరాల కాలంలో చూస్తే పంతొమ్మిది వందల ముప్పై రెండు మందిని నకిలీ విత్తనాలు అమ్ముతున్నారు అని చెప్పేసి అని కేసులు పెట్టారు. తొమ్మిది వందల తొంభై కేసులు పెట్టారు. కానీ వాస్తవంలో చూస్తే ఇంతకంటే చాలా రెట్లు ఎక్కువగా నకిలీ విత్తనాలు అమ్మేటటువంటి వాళ్ళు ఉన్నారు. ఒకటి, ముందు ఈ నకిలీ విత్తనాల బారి నుంచి రైతుల్ని కాపాడాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. రెండో అంశం ఏమిటి అని అంటే, నకిలీ విత్తనాలు కావాలి అని చెప్పేసి అని అమ్మి లబ్ధి పొంది రైతుల్ని నష్టపోయినా తాము లాభపడేటటువంటి మోసగాళ్ళు రూపంలో కాకపోయినా, రెండో రూపంలో సరైనటువంటి పరిశోధన లేకుండా విత్తనాలు రావడము అనేది. ఇప్పుడు మనము మిర్చి పంట చూసాము, పత్తి పంట చూసాము. వేల ఎకరాలలో వేసినటువంటి ఈ పంటలు ఏపుగా పెరిగిన తర్వాత పంట చేతికొచ్చేటటువంటి తరుణంలో ఆ పంట ఆ ఫలితం ఇవ్వకపోవడము అనేటటువంటిది చూస్తూ ఉన్నాం. ఇప్పుడు పామాయిల్ మీద ప్రభుత్వం ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టి పనిచేస్తూ ఉంది అని చెప్పేసి అని చెప్తా ఉన్నారు. పామాయిల్ విత్తనాలలో కూడా అవి అవి ప్రభుత్వమే, అట్లాగే కొన్ని కంపెనీలు గోద్రేజ్ ఇంకా ఇతర కొన్ని కంపెనీలు ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో పామాయిల్ విత్తనాలు సరఫరా చేస్తూ ఉన్నాయి. పండినటువంటి పంటని వాళ్ళు వాళ్ళ కంపెనీలు స్థాపించి ఆయిల్ ప్రొడ్యూస్ చేసేటటువంటి పని చేస్తూ ఉన్నారు. అట్లా సరఫరా చేసినటువంటి విత్తనాలలో కూడా ఈ ఆడమగ కానటువంటి విత్తనాలు వచ్చినాయి అని చెప్పేసి అని అది పంట రానటువంటిది. ఎప్పటికి తేలుతా ఉంది అది? నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాల పాటు పామాయిల్ వేసినటువంటి రైతు ఆ పంటని పెంచిన తర్వాత సహజంగానే నాలుగు సంవత్సరాలకి దిగుబడి, మూడు నాలుగు సంవత్సరాలకి దిగుబడి వస్తుంది. ఒక్కొక్క పంట ఒక్కొక్క విత్తనం ఐదు సంవత్సరాలకు వస్తుంది కాబట్టి ఐదు సంవత్సరాలు చూసిన తర్వాత ఇక ఇది దిగుబడి రావడం లేదు అని చెప్పేసి అని తేలుతా ఉంది. అందువలన ప్రభుత్వం చేయాల్సింది ఏమిటి అంటే విత్తన పరిశోధనల్ని పునరుద్ధరించాల్సినటువంటి అవసరం ఉంది.
Pratidhwaniలో ఇప్పుడు చిన్న విరామం. జమలయ్య గారు, వర్షాలు ప్రారంభం కావడంతో ఇప్పటికే రైతులంతా కూడా భూముల్ని దున్నుకుంటున్నారు. ఈ సీజన్లో పంటల ప్రణాళిక ఎలా ఉండాలి? వ్యవసాయ శాఖ అధికారుల ముందున్న తక్షణ కర్తవ్యం ఏంటి?
రైతు వ్యవసాయం చేస్తున్నాడు. దాదాపు యాభై మూడు శాతం మంది వ్యవసాయ రంగం మీద ఉన్నారు గ్రామీణ ప్రాంతాల్లో. వ్యవసాయ భూమి, భూమితో పాటు విత్తనము, ఎరువు ఎన్నిటితో పెట్టాలంటే కీలకంగా పరపతి సౌకర్యం అంటే రుణ ప్రాణ రుణం రైతాంగానికి అందించాలి. దాదాపు ఈ పంట రుణాలన్నీ వాస్తవంగా రైతులకు ఇస్తున్నట్టుగా బ్యాంకు వాళ్ళు లెక్కలు చెప్తారు. కానీ మనం కనుక నిర్దిష్టంగా పరిశీలిస్తే ఆ లెక్కలన్నీ చాలా తప్పుడు లెక్కలు. మొత్తం అటు కేంద్ర ప్రభుత్వాలు బ్యాంకులైనా, రాష్ట్ర ప్రభుత్వ పరిధిలో ఉన్న కోఆపరేటివ్ బ్యాంకులైనా ఏ అయినా కానీ వాళ్ళు సేకరించిన డిపాజిట్లో నలభై శాతం వ్యవసాయానికి రుణాలు ఇవ్వాలి. మొత్తం వ్యవసాయానికి ఇచ్చే రుణాల్లో దాదాపు ఇరవై శాతం పంట రుణాలు ఉండాలి. కానీ పదకొండు శాతం మాత్రమే పంట రుణాలు అందుతున్నాయి. ఆ పదకొండు శాతంలో కూడా ధనికులకి సంపన్నులకే రుణాలు అందుతున్నాయి తప్ప చిన్న సన్నకారు రైతులకి పంట రుణాలు అందట్లేదు. ఒకరని చెప్పాలంటే ఈరోజు వ్యవసాయ రంగంలో ప్రధానమైన కీలకమైనటువంటి భూమికి పోషిస్తున్నటువంటి కౌలు రైతులకి అసలు పంట రుణాలే అందవు. ఉదాహరణకి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరంలో ఆంధ్రప్రదేశ్లో దాదాపు ఐదు వేల కోట్ల రూపాయల పంట రుణాలు కౌలు రైతులకు ఇస్తామని చెప్పింది చెప్పింది కానీ ఇచ్చింది మూడు వందల యాభై కోట్లు. ఇవన్నీ లెక్కలు చూస్తే మరి తెలంగాణలో కూడా అసలు కౌలు రైతులకే పంట రుణాలు ఎవరు. రెండు వేల పదిహేడు పద్దెనిమిది సంవత్సరం కనుక ఆ రోజు అర్థశాస్త్రవేత్తలు వేసిన అంచనాలో మరి ఆంధ్రప్రదేశ్లో ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలు పంట రుణాలు ప్రైవేటు వడ్డీలు దగ్గర తీసుకొచ్చి అప్పు చేశారని, అందులో ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు చిన్న సన్నకారు రైతులు వ్యవసాయం కోసం చేసిన అప్పులే కీలకంగా ఉన్నాయని. మరి అలాంటప్పుడు లక్షా డెబ్బై తొమ్మిది వేల కోట్ల రూపాయలు ఆంధ్రప్రదేశ్లో రైతాంగానికి పంట రుణాలు ఇచ్చామని చెప్తున్నారు. మరి రుణాలన్నీ ఏమైపోయినాయి? ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం స్కేల్ ఆఫ్ ఫైనాన్స్ పెంచి రుణ ప్రణాళిక ప్రకటించాలి. అదేవిధంగా అది జిల్లా స్థాయిలో, మండల స్థాయిలో ప్రకటించాలి. ఇది ప్రకటించే ముందు రైతుల అభిప్రాయాలు పరిగణలో తీసుకోవాలి. ఏ పంటకి ఎంత సాగు అవుతుందో, ఎంత ఖర్చు అవుతుందో కూడా చెప్పి దాన్ని బట్టి ప రుణ ప్రణాళిక ప్ర ప్రకటించాలి. దాని ప్రకారం ఆర్బీఐ నిబంధనల ప్రకారం లక్ష అరవై వేల రూపాయల వరకు ఎటువంటి షూరిటీ లేకుండా పంట రుణాలు ఇవ్వచ్చు. ఆ విధంగా ప్రభుత్వం కిసాన్ క్రెడిట్ కార్డుల ద్వారా అందరికి ఇచ్చి రైతుకి పరపతి కోసం వడ్డీ వ్యాపారస్తుల మీద ఆధారపడకుండా చేసే విధంగా ప్రభుత్వం చేయాలి. అందుకని మూడు లక్షల రూపాయల వరకు వడ్డీ లేకుండా పంట రుణాలు అందించాలా, ఐదు లక్షల రూపాయల వరకు పావలా వడ్డీతో ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం కనుక ముందుకు వస్తే, అది అమలు చేస్తే అప్పుడు రైతుల్లో చాలామంది ముందుకు వచ్చి పంటలు సాగు చేయడానికి, వ్యవసాయానికి ప్రోత్సహించడానికి వస్తారు.
ఓకే
కానీ ప్రభుత్వం దగ్గర ఆ ప్రణాళిక లేదే. నిన్న మొన్న పేపర్లో చూసా, రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో వేసి తీసుకున్న పంట రుణాలకి ఇంతవరకు సున్నా వడ్డీ పథకమే వర్తింపు చేయలేదు, పావలా వడ్డీ పథకం తీసేశారు, గోల్డ్ లోన్లు కూడా తీసేశారు. మరి రైతు ఎట్లా పంట పండిస్తారు?
సుదర్శన్ గారు, సాగు ఖర్చుల కోసం రైతులు ప్రైవేట్ వ్యక్తుల వద్ద అప్పులు చేస్తున్నారు. దీంతో రైతుల మీద అధిక వడ్డీల భారం అనేది పడుతుంది. ఈ విషయంలో బ్యాంకులు తీసుకోవాల్సిన చర్యలేంటి సార్?
బ్యాంకులు తీసుకోవాల్సినటువంటి చర్యల కంటే ప్రభుత్వాలు తీసుకోవాల్సినటువంటి చర్యలు ఎక్కువ ఉన్నాయండి. బ్యాంకులు కూడా ఎట్లా ఉన్నాయంటే అది ప్రభుత్వ రంగ బ్యాంకులు కావచ్చు, ప్రైవేట్ రంగంకి సంబంధించినటువంటి బ్యాంకులు కావచ్చు, తాము లాభాలు ఎట్లా పోగు చేసుకోవడము అనేటటువంటి దాని వైపే దృష్టి పెట్టి పనిచేస్తూ ఉన్నాయి. ప్రభుత్వాలు ఏం చేస్తూ ఉన్నాయి? ఇవాళ కార్పొరేట్ కంపెనీల రుణాలు ప్రభుత్వాలు మాఫీ చేశాయి. దేశవ్యాప్తంగా పదహారు లక్షల కోట్ల రూపాయల రుణాలు మాఫీ చేశాయి కార్పొరేట్ కంపెనీలకి. రైతాంగానికి రుణం మాఫీ చేయాలి అని అంటే చాలా లెక్కలు చెప్తా ఉన్నాయి. సరే, రుణం మాఫీ విషయాన్ని మనం పక్కన పెడితే రుణం ఇవ్వడము అనేటటువంటి దానికి సంబంధించి ప్రభుత్వము ఈ రైతులు ఇప్పుడు ఇందాక జమలయ్య గారు చెప్పినట్టుగా వ్యవసాయం చేసే వాళ్ళల్లో తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడు ఇరవై ఆరు లక్షల మంది కౌలు రైతులు ఉన్నారు. ఈ కౌలు రైతులకు రుణం లేదు. వీళ్ళు ఇతరుల దగ్గర నుంచి పెట్టుబడికి అధిక వడ్డీతోని రుణం తీసుకోవడం తప్ప మరొక మార్గం లేదు. అంటే ఇవాళ వ్యవసాయంలో దాదాపుగా వన్ థర్డ్ చేసేటటువంటి రైతులకి ప్రభుత్వము సరైనటువంటి మార్గదర్శకాలు రూపొందించి రుణం ఇవ్వాలి అనేటటువంటిది బ్యాంకుల్ని నువ్వు ఆదేశించకపోతే బ్యాంకులు కౌలు రైతులకి రుణము ఇవ్వకపోతే ఇంకా ఆ మొత్తము ప్రత్యామ్నాయం ఏముంటుంది వాళ్ళకి? అధిక వడ్డీకి తెచ్చుకోవడము, అప్పుల పాలు కావడము, ఆత్మహత్యలకు పాల్పడటము, ఇట్లాంటివి వాళ్ళ వాళ్ళ దగ్గర నుంచే జరుగుతూ ఉన్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. అందుకని బ్యాంకులు ఖచ్చితంగా ఆలోచించాలి. వ్యవసాయం చేసుకుంటున్నటువంటి వాళ్ళకి రుణం ఇవ్వడంలో ప్రభుత్వాలు సరి అయినటువంటి శ్రద్ధ చూపించడం లేదు. ఆ బ్యాంకుల మీద ప్రభుత్వాలు ఆ రకమైనటువంటి ప్రయత్నం చేయాలి. అది కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం, ప్రత్యేకించి రిజర్వ్ బ్యాంకు ఆ గైడెన్స్ సక్రమంగా వ్యవసాయానికి సంబంధించి ఇచ్చేటట్టు కేంద్ర ప్రభుత్వం చేపట్టాల్సినటువంటి అవసరం ఉంది.
రైట్ సార్ సుదర్శన్ గారు. జమలయ్య గారు, రైతులకి ఈ సమయంలో రుణాల విషయంలో కానివ్వండి, బీమా విషయంలో, ఎరువులు, పురుగు మందుల విషయంలో ఎటువంటి సహకారం అవసరం అంటారు సార్? బ్రీఫ్గా చెప్పండి సార్.
మొదటి అంశం ఏంటంటే, రైతులు నానా ఇబ్బందులు పడి విత్తనాలు, ఎరువులు, పురుగు మందులు వేసి పంటలు పండించడానికి సిద్ధపడతారు. కానీ ప్రకృతి విపత్తుల వల్ల, చీడపీడల వల్ల నష్టం జరిగితే పంటల బీమా పరిహారం పథకం మాకు భరోసా ఇస్తుందా లేదని ఆందోళన చెందుతారు. కానీ ఇప్పటి వరకు అటు కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చి పెట్టిన పథకం కానీ, ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం గతంలో అమలు జరిపిన పథకాలు ఏవి కూడా రైతులకి రైతు భరోసా లేదు, అంత పంటల పరిహారం ఇచ్చే పరిస్థితి కూడా లేదు. దాదాపు వేల కోట్ల రూపాయల్లో నష్టం జరుగుతుంటే వాళ్ళు ఇచ్చేది వందల కోట్ల రూపాయలే పరిహారం ఇస్తున్నారు, ఇన్పుట్ సబ్సిడీ కానీ పంటల బీమా పరిహారం. కాబట్టి రైతుకు ధైర్యాన్ని ఇచ్చే పద్ధతిలో, ఆత్మస్థైర్యాన్ని కల్పించే పద్ధతిలో, భరోసా ఇచ్చే పద్ధతిలో పంటల బీమా పథకం సర్వే నెంబర్ ఆధారంగా నష్టపోయినప్పుడు ఆ పరిహారం ఇచ్చే విధంగా ప్రభుత్వం ప్రయత్నం చేయాలి, ఆ విధంగా చర్యలు తీసుకోవాలి. రెండోది, ఇందాక మీరు అన్నట్టుగానే ఈరోజు మన పంటల రుణ ప్రణాళిక, రుణ రుణాలు రైతాంగానికి అందించాలి. అందించాలంటే ఏం చేస్తున్నారు ప్రభుత్వం? ఏదో నామక వ్యవస్థ ప్రయత్నం చేస్తే కుదరదు. ఈ సంవత్సరం ఈ పంట వేస్తే పంట రుణం గ్యారెంటీగా నాకు అందుతుందనేది ఒక ధైర్యం రైతుకు ఉండాలి. ఆ విధంగా రైతుకు అందించే పద్ధతిలో ప్రభుత్వం కూడా ఉండాలి. కానీ ప్రభుత్వం లాభంతో ఏ ఊరికి రుణం ఇస్తే బాగా లాభం వస్తుందో చూస్తున్నారు తప్ప రైతుకు రుణం ఇస్తే ఉత్పత్తి పెంచుతాడు, సమాజ అభివృద్ధికి ఉపయోగపడతాడు ఆలోచన ఈ బ్యాంకులకి లేవు. బ్యాంకుల దృష్టి అంతా లాభం లాభమే, కానీ రైతుల దృష్టిలో లే పరిగణలో తీసుకోవట్లేదు.
Right sir.
ఆ విధంగా ఖరీఫ్లో అటు పంట రుణాలు అందించాలి, ఎరువులు, విత్తనాలు ఇవి కూడా క్షేత్రస్థాయిలో రైతుల అభిప్రాయాలను పరిగణలో తీసుకొని అవి అందిస్తే వ్యవసాయాన్ని మరింత ప్రోత్సాహంగా యువతీ యువకులు కూడా వ్యవసాయ రంగంలో రావడానికి అవకాశం ఉంటే ఆ విధంగా ప్రభుత్వం వాళ్ళకి భరోసా కల్పించే విషయంలో అండగా నిలబడే పద్ధతిలో ప్రభుత్వం ఉండాలి.
Okay సుదర్శన్ గారు, నేల స్వభావం, నీటి సదుపాయాలు, సాగు పద్ధతుల ఆధారంగా రైతులు ఎక్కడెక్కడ ఎలాంటి పంటలు పండించాలంటారు?
ఎక్కడెక్కడ ఎలాంటి పంటలు పండించాలి అనేది భూసార పరీక్షలు నిర్వహించి ఆ భూమిలో సారాన్ని బట్టి వాళ్ళు ఏ పంటలు వేసుకుంటే ఏ దిగుబడి వచ్చేటటువంటి, అది ఎంత దిగుబడి వచ్చే అవకాశం ఉంటుంది, ఆ పంటలు వీళ్ళు పెట్టేటటువంటి పెట్టుబడికి తగ్గ పద్ధతుల్లో ఫలితాలను పొందే అవకాశం ఉంటుందా లేదా అని చెప్పేసి అనేది వ్యవసాయ శాఖ వైపు నుంచి రైతాంగానికి తగిన సలహాలు సూచనలు ఇచ్చి పంటల వైపు, ఆ రకమైన పంటల వైపుకి ఆ రైతుల్ని మళ్లించేటటువంటి పని ప్రభుత్వం చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. లాభసాటి పంటలు అని చెప్పేసి అని రైతులు ఇప్పుడు మిర్చి లాభం వస్తూ ఉంది వేస్తున్నారు, తీరా కోతకొచ్చేటప్పటికీ నా దిగుబడి రావడం లేదు, నష్టపోతూ ఉన్నారు. లాభం రావడం కాదు, అత్యధికంగా నష్టపోతూ ఉన్నారు. మామూలు పంటలు వేస్తేనే మామూలుగా బతికే వాళ్ళం రా, నిలబడే వాళ్ళం రా, నిలదొక్కునే వాళ్ళం రా, ఈ పంట వేయడం వల్ల నష్టపోయాము అని చెప్పేసి రైతులు బాధపడేటటువంటి పరిస్థితి ఉత్పన్నం అవుతూ ఉంది. దీని నుంచి రకరకాల నిర్ణయాలు తీసుకునేటటువంటి స్థితికి పోతూ ఉంది. అందుకని లాభసాటి పంటలు రావాలి అంటే ఒకటి, పంట ఎప్పుడైనా సరే రైతుకి విత్తనం కావాలి, ఎరువులు కావాలి, పురుగు మందులు కావాలి.
Okay sir.
పంట పండించడానికి ఆ ప్రకృతి ఏదైనా ఇబ్బందికరమైనటువంటి ఇచ్చేస్తే ప్రభుత్వం వైపు నుంచో ఏజెన్సీల వైపు నుంచో బీమా ఉండాలి, మార్కెట్ సౌకర్యం ఉండాలి, సరైనటువంటి గిట్టుబాటు ధర ఉండాలి. అది స్వామినాథన్ కమిషన్ చెప్పినాడు, స్వామినాథన్ గారు చెప్పినట్టుగా భారతరత్న స్వామినాథన్ గారు ఏదైతే చెప్పాడో దాన్ని సక్రమంగా రైతాంగానికి అందజేసేటటువంటి పని చేయాలి. ఆయన చెప్పాడు ఏమిటి అని అంటే, రైతుకి ఎంతైతే పెట్టుబడి పెడతాడో ఆ పెట్టుబడికి యాభై శాతం కలిపి అతను ఏ పంట వేసినా సరే అతనికి ఆ ఉత్పత్తి ధర అందేటట్టుగా ప్రభుత్వాలు తగిన చర్యలు తీసుకోవాలి. అవసరం వస్తే ప్రభుత్వాలే ఆ మద్దతు ధరలు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంటుంది రైతాంగానికి అని చెప్పేసి అని చెప్పారు.
Right sir. Sudarshan గారు.
అప్పుడు లాభం వస్తుంది. అది లేకుండా రైతుని రైతు తీరాన్ని వదిలేసి వానలు కురిసినా నీళ్ళు వచ్చినా ఇతరత్రా అయినా ప్రభుత్వాలు సరి అయినటువంటి ప్రణాళికాబద్ధమైనటువంటి దృష్టి పెట్టకుండా, ప్రత్యేకించి ఈ విషయంలో మీరు అడిగినటువంటి ఆఖరి విషయంలో ఏంటి అంటే గిట్టుబాటు ధర ఇవ్వకుండా, ఒకవేళ ప్రకృతి వైపరీత్యాలు వచ్చి పంట నష్టపోతే రైతుకి సరి అయినటువంటి పరిహారం ఇవ్వకుండా రైతుకి వ్యవసాయం లాభసాటిగా ఉండేటటువంటి అవకాశమే లేదు. అందుకని మేము రైతు సంఘాలుగా కోరేది ఏమిటి అని అంటే, ప్రభుత్వాలని ప్రత్యేకించి కేంద్ర ప్రభుత్వాన్ని కోరేది ఏమిటి అని అంటే, ఈ గిట్టుబాటు ధరకు సంబంధించినటువంటి ఆ ఎంఎస్పి చట్టం, మినిమం సపోర్ట్ ప్రైస్ ఏదైతే ఉందో అదేదో కనీస మద్దతు ధరలు కొన్ని పంటలకు నిర్ణయించి అట్లా వదిలేయడము అనేది కాకుండా వాటికి చట్టబద్ధత కల్పించాలి.
రైట్ సార్, ధన్యవాదాలు సార్ జమలయ్య గారు, సుదర్శన్ గారు చర్చలో పాల్గొన్నందుకు. ఇది నేటి Pratidhwani.